ఎవరైనా మనకు ఫోన్ చేస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వాళ్ళతో మనం బోల్డన్ని కబుర్లు చెప్పొచ్చని. కానీ ఈ మధ్య కాలంలో మనుషులు ఎవరైనా ఫోన్ చేస్తున్నారంటే ఫస్ట్ భయం వేస్తుంది. ఎందుకు చెప్పనా? ఒకటి, మనతో వాళ్ళకి ఏదైనా పనులుంటే అవి చేయించుకోవడానికి. రెండు, వాళ్ళకి డబ్బులు అవసరమైతే ఫోన్ చేస్తున్నారు. మూడు, కంప్లైంట్లు చెప్పడానికి, నువ్వు అలా చెప్పావంట కదా ఆ రోజు, ఇలా చెప్పావంట కదా అని ఈ రోజు అని చెప్పి నిలదీయడానికి ఫోన్లు చేస్తారు గైస్. అంతే తప్ప నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ప్రజెంట్ లైఫ్ ఏంటి, బానే ఉన్నావా, తిన్నావా, తాగావా, బయట కలుద్దామా సరదాగా ఒకసారైనా, లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా విశేషాలు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఎక్కడికైనా వెళ్దాం రా, ఇలాంటివి చెప్పేవాళ్ళు నిజంగా కరువు అయిపోయారు గైస్ ఈ రోజుల్లో. నాకు నిజంగా అలాగే ఫీల్ వస్తుంది. మీకు కూడా వస్తుంటే కింద కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. అలా ఫోన్లు చేస్తారు, ఏమని చెప్తారు, ఆ పని ఉంది చేసి పెట్టవా కొంచెం, ఈ పని ఉంది చేసి పెట్టవా. పోనీ ఇన్ని చేసినా సరే మళ్ళీ థర్డ్ పర్సన్ దగ్గర మన గురించి బ్యాడ్ గా మాట్లాడడం అనమాట. పోనీలే ఏదో పని హెల్ప్ అడిగారు కదా అని మనం చేసామనుకోండి, ఫైనాన్షియల్ గురించి అడిగితే మనం మనీ సాయం చేయలేదు అనుకోండి, మళ్ళీ దానికి దొబ్బులు, నేను హెల్ప్ అడిగినా చేయలేదు, దాని దగ్గర బోల్డ్ అని డబ్బులు ఉన్నాయి అయినా సరే హెల్ప్లు చేయరు మాకేమి అంటారు. సరేలే అని చెప్పి చేసి మళ్ళీ అడిగితే దానికి డబ్బులు అనమాట. బోల్డ్ అని డబ్బులు ఉన్నా సరే మళ్ళీ డబ్బులు ఇచ్చి డబ్బులు అడుగుతూ ఉంటది, మమ్మల్ని ప్రాణాలు తీసేస్తుంది, తోడేస్తుంది, అది ఇది రక్కేస్తుంది, పీకేస్తుంది అంటారు. సరేలే ఇవన్నీ కాదు, ఎందుకు వచ్చిన గోల, మనం దూరంగా ఉందాము అని చెప్పిన అది కూడా దొబ్బే అనమాట. ఎలా అంటే అసలు ఎవరితో మాట్లాడదు, దానికి ఎంత పొగరో, దానికి ఒళ్ళంతా పొగరే, అది ఇది అని చెప్పి చెప్తారు. What happening అబ్బా, ఏం నడుస్తుంది బయట, మైండ్ సెట్స్ లో ఏం నడుస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మరి ఇంత క్రూరల్ మైండ్ సెట్ పెట్టుకోకండి, కొంచెం పాజిటివ్ గా ఉండండి, పాజిటివ్ డివైన్ మైండ్స్ లో ఉండండి. మరి ఇంత దారుణానికి ఎందుకు తయారవుతున్నారో మనుషులు నాకు అస్సలు అర్థం కావట్లా. మంచి చేసినా దొబ్బే, చెడు చేసినా దొబ్బే, అసలు ఏం చేయకుండా సైలెంట్ ఉన్నా దొబ్బే. అరే ఎట్లయితే ఎట్లారా, ఎలా బతుకుతారా బాబు, నాకు అర్థమే కావట్లేదు. అప్పుడప్పుడు మంచిగా మంచితనంగా ఉండడానికి ట్రై చేయండి అట్లీస్ట్. మూర్ఖుల్లాగా రాక్షసుల్లాగా ఎందుకు తయారవుతున్నారు మనుషులు? ఫోన్లు వస్తుంటే అసలు మనుషుల్ని చూస్తుంటేనే భయమేస్తుంది నాకైతే లిటరల్ గా. Bye guys.